Okay.
Wow, very good.
So
వేలేరులో మనం మన గ్రోమోర్ సెంటర్ని స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని సహకరించిన మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, లోకల్ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనకి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చూడటానికి మనకి బెంగళూరు నుంచి మనకి జోనల్ మేనేజర్ గారు శ్రీనివాస సార్, అలానే ఈ రిటైల్ సంబంధించిన ఆపరేషన్ హెడ్ వచ్చేసి నికుంజ సార్, అలాగే మన మార్కెటింగ్ సంబంధించిన శ్యామ్ సార్, అలాగే ఈ గ్రోమోర్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించిన హెడ్ వచ్చేసి బాబు సార్, అందరూ కూడా లైన్ లో ఉన్నారు. Sir, we started at 9 o'clock, sir. Till now is 80,000 billing happened, sir.
Very good.
He's opening three stores, sir. He's opening three stores.
He's opening two stores, sir. Now is in Veleru store.
Vellore.
Veleru, Veleru.
Happy to see all your farmers and very because nine stores is to Warangal is opening, and very happy that we are going on the right direction. And congratulations to you, your team, all of you. All the best, all the best.
Thank you, thank you, sir.
So all the best to Veleru team.
Sir, parallel గా మెటా యూరియా కూడా లాంచ్ చేస్తున్నాం సార్. సార్, Farmer
Yeah.
పట్టుకోండి. ఇట్లా చెప్తా ఉందా? ఇప్పుడు అదే పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
నానో యూరియా వచ్చేసి మన కంపెనీ నుంచి లాంచ్ చేయడం. అసలు నానో యూరియాతో పైకి అందరు పైకి లేవు sir. Thank you sir.
Thanks, thanks, all the best.
Thank you, thank you, Sharath.
Sir, thank you, thank you,
All the best, yeah.
All the best.
thank you sir.
Photo
వచ్చారా?
ఇంట్లో పెట్టి.
Okay sir.
వీటిలో madam call వస్తుంది, మేడం వచ్చారు.
Durga
Siddharth,
ఇంకోటి వచ్చేసి మనకి వేరుల నుంచి తీసుకుంటుంది.
Sir,
ఓకే, ఇవి మన పైన ఏ స్ప్రే చేసినా సరే
HR head Siddharth గారు ఉన్నారు.
HR head Siddhartha గారు కూడా లైన్ లో ఉన్నారు సార్.
ఆకు నుంచి తీసుకునే మొత్తం కూడా 100% మొక్క తీసుకుంటుంది.
మనకి ఈ కార్యక్రమాన్ని మనకి
అలానే కింద వేర్లు వేస్తాం. కింద మనం ఏం వేస్తాం వేర్లు కంటే?
Sir.
Urea వేస్తారు, పొటాషియం.